హలో అండి అందరికీ, welcome to my channel middle class ముచ్చట్లు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు నేను వచ్చేసి ఇంట్లో ఉదయం పూట ఇడ్లీ అయితే చేశాను ఫ్రెండ్స్. కొంచెం ఇడ్లీ పిండి అయితే మిగిలిపోయింది, దాంతో నేను బోండాలు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా ఇడ్లీ పిండిలోకి ఒక గంట అయితే మైదాపిండి వేసేసుకుంటున్నాను. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర అయితే వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత మొత్తం పిండిని అయితే కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. కలిపేసుకొని ఒక గంట అయితే పక్కన పెట్టేసుకోవాలి. పిండి కలిపేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, అరగంట అయినా పర్వాలేదు ఫ్రెండ్స్, పిండి అయితే కాసేపు కలిపెట్టుకొని పక్కన అయితే పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, గంట నానబెట్టుకున్న తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే పిండిలో వేసేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు, అంటే ఆల్రెడీ ఇడ్లీ పిండిలో ఉప్పు ఉంది కాబట్టి మనం ఇప్పుడు కొంచెం వేస్తున్నాం. తర్వాత కొంచెం కరివేపాకు వేసేస్తున్నాం. అన్నీ వేసుకొని పిండిని అయితే అన్నీ కలిసేటట్టు కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ పిండి మొత్తాన్ని అయితే ఇలా కలిపేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కలిపేసుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టి బండిలో ఆయిల్ అయితే పోసి ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా బోండాలు అయితే వేసేస్తున్నాను. నాకు పిండి అనేది కొంచెం లూజ్గా అయింది ఫ్రెండ్స్. మీరు లూజ్గా అవుతే కొంచెం పిండి అయితే మైదా పిండి అయినా కలుపుకోవచ్చు. నేనైతే అలాగే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా పిండి మొత్తాన్ని అయితే బోండాలాగా నూనెలో అయితే వేసేస్తున్నా. దోరగా డీప్ ఫ్రై అయ్యేదాకా మనం చూడండి, దోరగా డీప్ ఫ్రై అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. బోండాలు అనేవి మొత్తం డీప్ ఫ్రై అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, మీరు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మిగిలిన పిండిని కూడా ఇలాగే బోండాలాగా ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మొత్తం అయితే పిండి మొత్తాన్ని అయితే బోండాలాగా రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకున్న బోండాలు టేస్ట్ ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్, రండి. సో టేస్ట్ అయితే చేస్తున్నాం.
టేస్ట్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. క్రిస్పీ క్రిస్పీగా బోండాలు అయితే రెడీ చేసాం ఫ్రెండ్స్. ఇలా.